హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. వేసవికాలం వచ్చిందంటే చాలు ఎండ తాపాన్ని తట్టుకోలేక మన వాళ్ళు cool drinks తెగ తాగేస్తుంటారు. ఈ cool drinks తాగడం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. దాహం తీరుతుందనే ఒక భ్రమలో ఉంటున్నారు. కానీ ఆ కూలింగ్ వల్ల చాలామందికి ఇస్నోఫీలియా ఎఫెక్ట్స్ అవడము, అలాగే ఆ కూల్ డ్రింక్స్లో ఉన్నటువంటి కెమికల్స్ వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అవడము జరుగుతుంది. మరి ఏం చేస్తే బాగుంటుంది అని కొంతమంది అంటారు. అయితే ప్రతి కాలానికి తగ్గట్టుగా ప్రకృతి మనకి కొన్ని ప్రసాదించింది. అలాగే వేసవికాలంకి తగ్గట్టుగా మనకి ఒక వరప్రసాదం ఇచ్చింది. అదేంటంటే తాటి ముంజులు. ఈ తాటి ముంజుల్ని ice apples అని కూడా అంటారు. అయితే ఇప్పుడు ఈ తాటి ముంజుల వల్ల ఉపయోగాలు తెలుసుకుందాం. తాటి ముంజుల్లో నీటి శాతం ఎక్కువగా ఉండడం వల్ల వేసవిలో వడదెబ్బ తగలకుండా చేస్తాయి. ఇవి శరీర ఉష్ణోగ్రతను తగ్గించి శరీరాన్ని చల్లబరుస్తాయి. శరీరాన్ని డీహైడ్రేషన్ బారిన పడకుండా కాపాడుతాయి. శరీర బరువును తగ్గించడంలో కూడా ముంజులు సహాయపడతాయి. ఇవి క్యాన్సర్కు చెక్ పెడతాయి. ఇందులో ఏ, బి, సి విటమిన్స్ ఉంటాయి. Calcium, iron, zinc, phosphorus, potassium వంటి మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. ఆరు అరటి పండ్లలో ఉండే పొటాషియం ఒక్క తాటి ముంజలోనే ఉంటుందని చెబుతారు. ఆహారం సక్రమంగా జీర్ణమై గ్యాస్, ఎసిడిటీ, కడుపు ఉబ్బరం వంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. తాటి ముంజుల్లో ఎక్కువ తేమ, తక్కువ కొవ్వు పదార్థాలు కలిగి ఉండడం వల్ల చిన్నారులకు, హృద్రోగులకు, షుగర్ వ్యాధిగ్రస్తులకు, స్థూలకాయులకు మేలు చేస్తాయి. ముంజల్లో పొటాషియం సమృద్ధిగా ఉండడం వల్ల రక్తపోటు అదుపులో ఉండి గుండె ఆరోగ్యానికి సహాయపడతాయి. శరీరంలో హానికర వ్యర్థ పదార్థాలను తొలగించడంలో అద్భుతంగా పనిచేస్తాయి. లివర్ సంబంధిత వ్యాధులను తగ్గిస్తాయి. ఈ తాటి ముంజల వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గి గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది. అంతేకాక మహిళల్లో రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశాలను బాగా తగ్గిస్తుంది. ట్యూమర్, బ్రెస్ట్ క్యాన్సర్ కణాలను అభివృద్ధి చేసే పెట్రోకెమికల్స్, ఆంథోసైనిన్ లాంటి వాటిని నిర్మూలిస్తాయి. గ్లూకోజ్ స్థాయిని పెంచి శరీరానికి కావలసిన మినరల్స్, న్యూట్రిన్లను బ్యాలెన్స్ చేయడంలో ముంజులు కీలక పాత్ర పోషిస్తాయని వైద్యులు చెబుతున్నారు. వేసవిలో ఎండ కారణంగా వచ్చే వికారం, వాంతులను నివారిస్తాయి. వేసవిలో వచ్చే చికెన్ ఫాక్స్ని కూడా నివారిస్తుంది. మరి ఇన్ని అద్భుత ఔషధ గుణాలు కలిగినటువంటి తాటి ముంజలను ప్రకృతి మనకి ప్రసాదిస్తే, కోరుండి జబ్బులు కొని తెచ్చుకోవడానికి కోసం డ్రింక్స్ కొని తెచ్చుకొని మరి తాగడం వల్ల నష్టం తప్ప లాభమేమో చెప్పండి.
కాబట్టి ఈ రోజు నుంచైనా తాటి ముంజలు కొని చక్కగా తింటారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అలాగని తాటి ముంజలు ముదిరిపోయిన తర్వాత తింటే మాత్రం జీర్ణం కాక కడుపు నొప్పి వచ్చే అవకాశం ఉంది. మరలా అవి తాటి పళ్ళు అయ్యాక తింటే నో ప్రాబ్లం. ఓకే ఫ్రెండ్స్, ప్రకృతి మనకు సహసిద్ధంగా ఇచ్చేటటువంటి వాటిని.